116 ఇందిరమ్మ ఇళ్లు పంపిణీ చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఏఎంసీ కాలనీలో పేదలకు ఇందిరమ్మ ఇల్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభోత్సవం చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయనతో పాటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, మహబూబాబాద్ ఎంపిక పోరిక బలరాం నాయక్, జిల్లా collector Jitesh V Patil, ITD PO Rahul, ASP Vikrant Kumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ లక్షలాది ఇందిరమ్మ ఇల్లు నిర్మించేందుకు తెలంగాణ రాష్ట్రం ప్రయత్నం చేస్తుందని, ప్రతి పేదవానికి ఇంటిని అందించే ఉద్దేశంతో భద్రాచలం రాములవారి ఆశీస్సులతో ప్రస్తుతం 116 ఇళ్లు పేదలకు అందించినట్లు, రాబోయే రోజుల్లో స్వామివారి ఆశీస్సులతో మరికొన్ని నిర్మాణం చేసి పేదలకు అందిస్తామని హామీ ఇచ్చారు.
అయిరా బిడ్డ, ఏం చదువుతున్నావు? సంతోషం. ఎవరయ్యా ఎమ్మెల్యే గారు? వచ్చిండా? షిఫ్ట్ అవ్వలేదురా.
ఏమ్మా?
ఏ బట్టలయ్యా రా.
ఏడు?
ఈ బిడ్డ చిన్న బిడ్డ, నీకు పెళ్లి చేసేసాను అప్పుడే, మనవరాలు కూడా. సంతోషం.
కాదు, నువ్వు రామ్మా, నువ్వు రా, నువ్వు ఇద్దరు.
సెకండ్ సెకండ్ హాయ్ చిన్న
కాదు, నువ్వు రామ్మా, నువ్వు రా, రా, నువ్వు ఇట్లా.
కలెక్టర్ గారు, ఈ జంటకి మీరు బట్టలు పెట్టండి. ఇట్రా, ఇట్రా.
సార్ దగ్గరికి వెళ్ళండి సార్.
దగ్గర ఇట్రా.
సార్ దగ్గరికి వెళ్ళండి.
చల్లగుండు. మీ ఆయన ఏం చేస్తాడరా? ఎక్కడ? ఏ ఊరు? అనంతసాగర్. ఎక్కడ? నూజివీడు దగ్గర. ఆంధ్ర ఇచ్చాడు. నువ్వేం చేస్తున్నావు? ఎమ్మెల్యే చేస్తుంది. అందరూ ఎమ్మెల్యే చేస్తున్నారు ఇందిరా.
పోస్టింగ్ ఎక్కువ ఉండండి.
ఎంపీ గారు
ఆపర్చునిటీ ఎక్కువ.
ఆడబెట్టి ఆడబెట్టి చల్లగుండు.
సార్, పట్టండి సార్.
ఏ కష్టం ఉన్నా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఉంటాడు. ఏదైనా ఉంటే కలెక్టర్ గారు లేకపోతే నాకన్నా ఫోన్ చేయి.
ఏంటంటే ఫెర్టిలైజర్ని మిక్స్డ్ పడేస్తే కనుక మనకి ఏదైతే పొల్యూషన్ వచ్చిందో దాన్ని కంట్రోల్ చేయడానికి దాన్ని ఎంత ప్రోత్సాహకరంగా మనం తీసుకొచ్చామో ఇది దానికి వినూత్నం. ఎందుకంటే డ్రైనేజ్ నుంచి అన్ని సోర్సెస్ ఉన్నాయి. నేను రీసైక్లింగ్ పంపిస్తాను కాబట్టి ఒకసారి ఒక కవర్ కొనుక్కున్నా ఏం చేస్తున్నారంటే దాని నుంచి మళ్ళీ రీసోర్స్ ఉంది కాబట్టి మనం ప్రత్యేకంగా దీన్ని ఒక సపరేట్ అంటే ప్రతి ఐటమ్ నుంచి కూడా, అంటే పేపర్ అలాగే ప్లాస్టిక్, మిక్స్డ్ ప్లాస్టిక్, ఇలా అన్ని రకాలు కూడా సపరేషన్గా మనం రీసైకిల్ పంపిస్తాం. రీసైకిల్ బయర్స్.